అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు గాల్లో మేడలు కట్టిస్తాం. ఇక కథ విందామా? శివ ఇండియాలో తను చేసే జాబ్ విసుగొచ్చి రిజైన్ చేసి లండన్లో పెద్ద మాల్లో సేల్స్మ్యాన్ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకున్నాడు. అది ప్రపంచంలోనే అతిపెద్ద మాల్. గుండు సూది నుండి ఇంపోర్టెడ్ కార్ల వరకు అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇంతకు ముందు సేల్స్మెన్గా ఎక్కడైనా పనిచేసావా? ఇంటర్వ్యూలో అడిగాడు బాస్. చేయలేదు. సరే, రేపు ఒకరోజు పని చెయ్యి, నీ సేల్స్ని బట్టి చూద్దాం. తర్వాత రోజు పనిలో దిగాడు శివ. సాయంత్రం ఆరు గంటలకి బాస్ వచ్చాడు. ఈరోజు ఎంతమంది కస్టమర్స్కి సేల్స్ చేశావు? సార్, కేవలం ఒకరు బదులిచ్చాడు శివ. ఒకరికేనా? నువ్వు గమనించవా, ఇక్కడ అందరూ కనీసం నలభై నుండి యాభై మందికి అమ్మకాలు జరుపుతారు. సరే, ఎంత ఖరీదైన సేల్ చేసావో చెప్పు. రూపాయలు ఎనిమిది కోట్లు చెప్పాడు శివ. ఏమిటి? అదిరిపడ్డాడు బాస్. అంత ఖరీదైన వస్తువు ఏది అమ్మావు? అడిగాడు. ఒక పెద్ద ఆయనకి చేపలు పట్టే పెద్ద గేలం అమ్మాను. గేలం ఖరీదు నువ్వు చెప్పినంత ఎక్కువ కాదే అన్నాడు బాసు. పూర్తిగా వినండి. తర్వాత ఆ గేలానికి సరిపడే రాడు, ఒక గేరు అమ్మాను. ఎక్కడ చేపలు పట్టాలనుకుంటున్నాడో అడిగితే దూరంగా నది ఒడ్డున అని చెప్పాను. దానికన్నా ఒక బోట్లో వెళ్తూ నది మధ్యలో చేపలు పడితే బాగుంటుందని, మంచి చేపలు సులభంగా పట్టవచ్చని ఒప్పించి బోట్ స్టోర్లో ఒక స్కూటర్ బోటు డబుల్ ఇంజన్ ఉన్నది కొనిపించాను. ఆ పెద్ద మనిషి తన జీపు కెపాసిటీ తక్కువని ఆ బోట్ను తీసుకుపోలేదని చెప్పాడు. అప్పుడు ఆటోమొబైల్ డిపార్ట్మెంట్లో ఓ కొత్త డీలక్స్ బ్లేజర్ కొనిపించాను. తర్వాత అక్కడే నది ఒడ్డున ఉండడానికి క్యాంపింగ్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చిన ఆరు స్లీపర్ల ఇగ్లూ క్యాంప్ టెంట్, దానిలో ఉండడానికి కావాల్సిన భోజన సామాగ్రి ప్యాక్ చేయించాను. బాస్ ఆశ్చర్యంతో అడిగాడు, ఇవన్నీ ఒక గేలం కొనడానికి వచ్చిన వాడితో కొనిపించావా? లేదు సార్ బదులు ఇచ్చాడు శివ. మరి అన్నాడు బాస్. ఆయన నిజానికి ఒక తలనొప్పి టాబ్లెట్ కోసం వచ్చాడు. తలనొప్పిని టాబ్లెట్తో కన్నా చేపలు పట్టే హ్యాబీ ద్వారా బాగా తగ్గించుకోవచ్చని ఒప్పించాను. అరే యార్, ఇంతకీ నువ్వు ఇండియాలో ఏం ఉద్యోగం చేసేవాడివి? అడిగాడు బాస్. ఓ కార్పొరేట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం చేసేవాడిని సార్. టీచర్కి సేల్స్కి ఏంటి సంబంధం? అడిగాడు బాస్. ఏబిసిడీలు నేర్పమని వస్తే పదేళ్ల తర్వాత వచ్చే ఐఐటి, నీట్, సివిల్స్ ర్యాంకు పేరు మీద ఫీజులు వసూలు చేసేవాళ్ళం. ఫీజులో ఐదు వేలు రాయితీ ఇస్తామని చెప్పి చేర్చుకునేవాళ్ళం. చేరాక దోబికి ఐదు వేలు, ప్యాకెట్ మనీ పదివేలు, పుస్తకాలకు ఇరవై వేలు, మెటీరియల్ ఇరవై వేలు, ఫోను కార్డుకి మూడు వేలు, ఇలా ప్రభుత్వాల పన్నులను మించి పిండేవాళ్ళం చెప్పాడు శివ. బిత్రపోయిన బాస్, నీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మను, ఇంకా సేల్స్మెన్లను పెంచుదాం అని అతనికి రెట్టింపు జీతం ఇచ్చి ఉద్యోగంలో పెట్టుకున్నాడు. కథ సమాప్తం.